శ్రీతేజ్ కోసం రెండు కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పిన Allu Arjun, Allu Arjun తో పాటు మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలు కూడా కలిసి వాళ్ళు మాత్రం ఒక ట్రస్ట్ ద్వారా రెండు కోట్ల రూపాయలు ఇస్తామనే విధంగా చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే ఇంకా అధికారికంగా అయితే బయటికి చెప్పలేదు, కానీ ఈ డిసిషన్ అయితే వాళ్ళు తీసుకున్నారంట. సో ఎప్పుడైతే సంధ్యా థియేటర్ దగ్గర ఈ ఒక ఘటన జరిగిందో అక్కడ రేవతి అనే మహిళ మాత్రం అక్కడికక్కడే మృతి చెందింది. తన కుమారుడే శ్రీతేజ్. సో మరి ఈయన మాత్రం ఎప్పుడైతే ఆ ఘటన జరిగిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇంకా విషమ పరిస్థితిలోనే ఉన్నాడు. ఆ మధ్యలో బ్రెయిన్ డెడ్ అయిందన్నారు, తర్వాత కొంచెం కొంచెం కోలుకుంటున్నాడని రీసెంట్గా కూడా చెప్పారు. చికిత్సకు స్పందిస్తున్నాడు, కాళ్ళు చేతులు కూడా కదులుతున్నాయి, కన్రెప్పలు కూడా కదిలిస్తున్నాడు, ఇంకా తొందరలోనే కోలుకుంటాడనే విధంగా వైద్యులు కూడా చెప్పినట్టు కొంతమేరకు సమాచారం కూడా అందింది. సో ఇప్పుడు చూసుకుంటే మళ్ళీ ఈ విషయం గురించి ముఖ్యంగా Allu Arjun ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం, మళ్ళీ సీఎం Revanth Reddy అసెంబ్లీలో మాట్లాడేదానికి రీకౌంటర్గా Allu Arjun ఈ విధంగా మాట్లాడడం కూడా కొంతమంది అయితే కరెక్ట్ కాదు, కొంతమేరకు సైలెంట్గా ఉండుంటే బాగుండేది, నీకు ఆల్రెడీ కొన్ని ఆంక్షలు ఉన్నాయని చెప్పారు. అండ్ లాపరంగా కొన్ని కండిషన్స్ ఉన్నప్పుడు ఆ కండిషన్ని ఆ కండిషన్స్ని అధిగమించి ఎందుకు ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టారు అంటే రీసెంట్ అప్పుడు చాలామంది కూడా విమర్శలు గుప్పించారు. మీరు ఎందుకు అక్కడ కుటుంబాన్ని పరామర్శించడం లేదు, వాళ్ళ కుటుంబం దగ్గరికి ఎందుకు వెళ్ళడం లేదు, హాస్పిటల్కి ఎందుకు వెళ్ళలేదని చాలామంది కూడా ప్రశ్నించినప్పుడు అప్పుడు Allu Arjun ఏం చెప్పారంటే మాకు లాభపరంగా కొన్ని కండిషన్స్ ఉన్నాయి, బయటికి ఎక్కడికి కూడా వెళ్ళొద్దు, ముఖ్యంగా కుటుంబం దగ్గరికి ఆ కుటుంబానికి సంబంధించిన ఎవరితోని కూడా మాట్లాడొద్దు, కలవద్దు అనే విధంగా కొన్ని కండిషన్స్ పెట్టారు. అందుకోసమని నేను మాత్రం హాస్పిటల్కి కానీ వాళ్ళ ఇంటికి కానీ వెళ్ళడం లేదు అనే విధంగా చెప్పారు. సో ఇప్పుడు చూసుకుంటే అక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి, వాళ్ళ కుటుంబాన్ని కలవడానికి, హాస్పిటల్ వెళ్ళడానికి మీకు కండిషన్స్ అడ్డొచ్చాయి. కానీ ఇప్పుడు అక్కడ సీఎం Revanth Reddy అసెంబ్లీలో మీ గురించి మాట్లాడితే కా మాత్రం మీకు అలాంటి కండిషన్స్ అడ్డు రాలేవా? ఆ కండిషన్స్ని ఆ లిమిట్స్ని క్రాస్ చేసి మరీ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం, రీకౌంటర్ ఇవ్వడం కరెక్టేనా అని కూడా కొంతమంది కూడా ప్రశ్నిస్తున్నారు. సో మొత్తానికైతే తన కుటుంబానికి భరోసా ఎవరు? చాలామంది కూడా అక్కడ Allu Arjun ఒక ఆరు గంటలు జైల్లో ఉండి వచ్చిన తర్వాత ఎంతోమంది సినీ ప్రముఖులు వాళ్ళ ఇంటికి వెళ్ళడం, పరామర్శించడం ఇదంతా కూడా చేశారు. అది అవసరమైన విధంగా చాలామంది కూడా మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు చూసుకుంటే మరి ఈ కుటుంబానికి అసలు భరోసా ఎవరు, ఫ్యూచర్లో వాళ్ళకి ఎవరు సపోర్ట్గా ఉంటారనే విధంగా చాలామంది కూడా ప్రశ్నిస్తున్నప్పటికీ ఇప్పుడు మనకు Allu Arjun అదేవిధంగా పుష్ప టూ అంటే మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలు వీళ్ళందరూ కూడా కలిసి ఒక ట్రస్ట్ ద్వారా రెండు కోట్ల రూపాయలు అయితే వాళ్ళ కుటుంబానికి ఇస్తాము, వాళ్ళ వాళ్ళ బాధ్యత కూడా మాదే, ఫ్యూచర్లో మేమే వాళ్ళకు అండగా ఉంటామనే విధంగా కూడా మాటిస్తున్నారు. అండ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా వాళ్ళ కుమారుడి పేరు మీద ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు. తన ఫ్యూచర్లో చదువు గురించి కానీ, ఇప్పుడు తన వైద్యం గురించి కానీ ఫ్యూచర్లో మేము కూడా ప్రభుత్వం తరపున అండగా ఉంటామనే విధంగా ఆయన కూడా మాటిచ్చాడు. సో మొత్తానికైతే ఈ విధంగానైనా వాళ్ళ కుటుంబానికి న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు. కానీ కొంతమంది మాత్రం ఈ విధంగా ప్రాణానికి లెక్కగడుతున్నారనే విధంగా కూడా అంటున్నారు. సో మరి ఏదేమైనప్పటికీ వాళ్ళ కుటుంబానికి అయితే రెండు కోట్ల రూపాయలు ఇస్తున్నామని చెప్పారు. ఇంకా అధికారికంగా మాత్రం ఇది బయటికి రావాల్సి ఉంది.